Welcome to P S V G R News.
నేను ఈ వెంకటగిరి స్థానికుడిని, చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాను. ఇక్కడ కష్టపడి చదువుకొని ఒక డాక్టర్ వృత్తి కోసం హైదరాబాద్ గాంధీ మెడికల్ కాలేజీలో చదవటం జరిగింది. అక్కడే చదవటం వల్ల నాకు అక్కడే పరిచయాలతో అక్కడే ప్రాక్టీస్ చేయటం, నా వైద్య సేవలు మ్యాక్సిమం నేను న్యాచురోపతి ఫిజిషియన్, తర్వాత స్పోర్ట్స్ మెడిసిన్, ఆర్థోపెడిక్. ఆ వైద్య సేవల్లో నేను అక్కడ చాలామందికి అంటే నా వృత్తి ద్వారా ఎంతో సేవలు చేయటం జరిగింది. సో అవన్నీ నేను ఎన్నో స్థాయిలు కూడా దాటి ఒక వెంకటగిరి నుంచి వెళ్ళి ఢిల్లీ ప్రెసిడెంట్ వరకు కూడా నా వైద్య సేవలను విస్తరించడం జరిగింది. ఎంత స్థాయికి వెళ్ళినా కూడా అది నాకు ఏది కూడాను అంత సంతృప్తి అయిన తృప్తినిచ్చేది కాదు. ఏదో ఒకటి మిగిలింది. ఆ మిగిలింది మనం వెంకటగిరిలో ఖచ్చితంగా మన ఊరు అనేది ఎప్పుడు గుర్తొస్తుంది. ఇక్కడ ప్రజలు కానీ, ఇక్కడ ప్రజలతో ఉన్న ఆ అభిమానం కానీ, ఎప్పుడు ఎవరికైనా కూడా సొంత ఊరు మీద అభిమానం ఉంటుంది. పర్టికులర్గా వెంకటగిరి వాళ్ళకి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మాత్రం నాకు బాగా చిన్నప్పటి నుంచి, ఎందుకంటే కష్ట సుఖాలతో పెరిగి, కష్టాలతోనే పెరిగాం, సుఖాలు ఏమి లేవు. అలాంటి కష్టాలతో పెరుగుతూ వచ్చాం కాబట్టి మేము ఎదిగినా కూడా వెంకటగిరిని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, వెంకటగిరికి ఏదన్నా ఒక మంచి అభివృద్ధి చేయాలనే ఒక ఇక్కడ ఎప్పుడు మనసు ఇక్కడే ఉండేది. ఆ ఉద్దేశంతో నేను రాజకీయాన్ని అనేది ఒక ఆలోచనగా తీసుకొని ఏదైనా ప్రజలకి సేవాభావం కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ అభివృద్ధి పరచాలన్నా కూడా రాజకీయం ఒక సరైన మార్గం అని ఒక విశ్వసించి రాజకీయంలో మొదలుపెట్టినప్పుడు బీసీలకి నమ్మకమైన పార్టీ ఒక ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ అని, ఆ తెలుగుదేశం పార్టీ ద్వారా నా రాజకీయ ప్రవేశం చేసి కష్టపడి సైకిల్ తొక్కి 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 వచ్చి ఫ్యాన్ కింద కూర్చున్నాను. సో అలా నా వంతుగా వెంకటగిరిలో టీడీపీని చూస్తే నేను ఈ టూ థౌజండ్ నైన్టీన్లో నేను జాయిన్ అయ్యాను. ఎలక్షన్ ముందే జాయిన్ అయ్యాను. తర్వాత కరోనా టైం అదంతా వచ్చింది. టీడీపీ ఆల్మోస్ట్ జీరో స్టేజ్లో ఉంది ఇక్కడ. నేను వచ్చిన తర్వాత స్వతహాగా నా ట్రస్ట్ స్థాపించడం అయితేనేంటి, ఇక్కడ ఉన్న ప్రజలతో మమేకమయ్యి నా వైద్య సేవలు విస్తరించుకుంటూ ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ టీడీపీలో ఒక కార్యకర్తగా మొదలయ్యి ఎంతో కష్టపడి ముందుకెళ్ళాను. మంచి సేవలు అలాగే కార్యక్రమాలు కూడా కష్టపడి నా వంతుగా చేశాను. చేస్తూ ఎందుకంటే ఒక నమ్మకం, ఒక రాజకీయ మార్గం అనేది ఒక నమ్మకం, కష్టపడితే మనకు అవకాశం వస్తుందని. ఒక బీసీ వ్యక్తిగా వెంకటగిరి స్థానికుడిగా మొట్టమొదటి అవకాశం మనకు ఉంటుంది.
అని నమ్మకంతో చేసుకుంటా అది నాకు నమ్మకంగా తయారయ్యింది. లాస్ట్ వరకు చాలా కష్ట పోటీలో నిలబడ్డా ఆ నమ్మకం ఒక మసిపూసిన మారేడుకాయలాగా ఒక మిగిలింది. సరే, ఏ పార్టీలో ఏ పార్టీ అయినా ఎవరికైనా వాళ్ళ ఈక్వేషన్ వాళ్ళ పరిస్థితులు ఉండొచ్చు. ఇంకా రీసెర్చ్ వదిలి ఎంత కష్టపడి దీనికోసం కష్టపడ్డప్పుడు నాతో ఒక్క మాటగానే చెప్పుంటే సంతోషించేవాడిని. అది కూడా చెప్పడానికి ఆ సామాజిక వర్గానికి కుదరలేదు అంటే అంటే గెలిచిపోతామనే ఒక అహంకారం వాళ్ళల్లోకి వెళ్ళిపోయింది. సో అది ఎప్పుడు కూడా పెరుగుట విరుగుట అనేది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. నేను చాలా అంటే నేను ఒక ప్రొఫెషనల్గా ఉంటాను. నేను ఎప్పుడు కూడా ప్రొఫెషనల్ స్టాండర్డ్స్ని ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటాను. సో ఆ స్టాండర్డ్లో నా వంతుగా నేను తొందరపడకూడదు, ఫిఫ్టీన్ డేస్ ఉండాలి అని వెయిట్ చేసినా కలిసినా కూడా ఎటువంటి ఆన్సర్ రాలేదు అంటే మనం చేసిన ఈ కష్టం దేనికి, వృధా అవడానికైనా? ఆ బాధల్లో రాజకీయ కష్టాలు మొదలై నేను ఆలోచిస్తున్న టైంలో నాకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోను వెంటనే ఎక్కడున్నావు అని అడిగారు. ఇంట్లో ఉన్నాను సార్. నువ్వు ముందు ఇంటికి రా, తాడేపల్లికి రా, విజయవాడకి రా, నీతో మాట్లాడాలని జగనన్న నాకు మాట్లాడటం జరిగింది. నేను ఒక వనవాసం అంటే రెండు వేల పది ఓదార్పు యాత్రలో నేను ఆయనకి వైద్య సేవలు అందించాను. ఎంటైర్ నలభై ఐదు రోజులు. ఆ రోజులు చాలా ప్యాథటిక్ ఉన్న కండిషను, ఓదార్పు యాత్ర కూడా చాలా ఇబ్బందిగా, అంటే ఆ కండిషన్లో నేను సెలెక్టివ్గా నేను వచ్చి మన నెల్లూరు జిల్లాలోనే సోమశిల కాడ జాయిన్ అయ్యి అక్కడి నుంచి ఎంటైర్ కంప్లీట్గా ఓదార్పు యాత్ర కంప్లీట్ అయిపోయి తర్వాత కూడా కొన్ని ప్రోగ్రాముల్లో కూడా ఫీజు పోరు కానీ, రైతు పోరు కానీ, సమైక్య పోరు కానీ ఢిల్లీకి కూడా వెళ్ళటం జరిగింది అన్నతో కలిసి. ఇలా అన్ని చేసి నా వంతు నేను చేయగలిగిన వైద్యం మొత్తం తనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్గా సక్సెస్ఫుల్గా ఇచ్చి తర్వాత నా వైద్యంలో నేను బిజీ అయ్యి తర్వాత నా రీసెర్చ్లో నా ప్రాక్టీస్లో నేను బిజీ అయిపోయి అప్పుడు నాకు రాజకీయ ఆలోచనలు అలాంటివి ఏమీ లేకపోయినా నా ప్రొఫెషనల్లో నేను ఉన్నాను. ఆ తర్వాత ఎప్పుడు కూడాను నేను, ఎందుకంటే నేను డాక్టర్గా నేను అందరు చాలామంది వ్యక్తులు ఉన్నా కూడా నేను వాళ్ళ ప్రొఫెషన్ని కానీ వాళ్ళతో కానీ ఏ ఎటువంటి అటాచ్మెంట్స్ కూడా పెద్దగా వీలైనంత పెట్టుకోను. ఎందుకంటే వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళు ఉంటారు, మన ప్రొఫెషన్లో మనం ఉంటాం. వైద్యుడిగా నాకంటూ ఏం అవసరాలు పెద్దగా ఉండేటివి కాదు. నేను ఏంటంటే పబ్లిక్లో వైద్య సేవల్లో ఉండేవాడిని, రీసెర్చ్లో ఉండేవాడిని కాబట్టి. సో ఎప్పుడైతే రాజకీయం అవసరం వచ్చినా ఆయన సీ చీఫ్ మినిస్టర్ అయ్యారు. చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా నేను ఒక్కసారి కూడా వెళ్ళి కలవలేకపోయాను. తర్వాత రాజకీయం అయిన తర్వాత నేను తెలుగుదేశంలో అడుగుపెట్టిన తర్వాత అసలు కలవడానికే ఇబ్బందిగా, అసలు ఇంకా కల ఎందుకంటే ఒక ఒక డెసిషన్ తీసుకుంటే అదే డెసిషన్ మీద ఉండాలి. కానీ మనసు, మన రామన్న చెప్పినట్టు మనసు మాత్రం అన్న దగ్గర ఉండేది. ఎందుకంటే నలభై ఐదు రోజులు అతనితో గడిచిన విధానం, నన్ను తను చూసుకున్న విధానం అది ఇప్పుడు చెప్పే ఇప్పుడు చెప్పేది చాలా, ఎందుకంటే మనము మాటల్లో కూడా చెప్పలేము. అంత ప్రేమగా ఒక తమ్ముడిగా చూసుకునేవాడు.
అతని దగ్గర నమ్మకం అంటే అలా ఉంటుంది. ఆ నమ్మకం మన డాక్టర్ గురుమూర్తి గారి రూపంలో ఒక ఎంపీగా మన పార్లమెంటుకి వచ్చారు అంటే అదే నమ్మకం. ఆ నమ్మకానికి చెప్పాలి అంటే ఈ మధ్య మా దాంట్లో నేను తెలుగుదేశం పార్టీ నుంచే ఇక్కడికి వచ్చాను. జై హో బీసీ ప్రోగ్రాంలు పెట్టినప్పుడు నేను ఈ ఏరియాలో తిరుగుతున్నప్పుడు, ఈవినింగ్ తిరుగుతున్నప్పుడు జగనన్న నువ్వే నమ్మకం అని సైన్ బోర్డులు కనిపించాయి. నేనే అన్నాను, ఈ సైన్ బోర్డులు పెట్టున్నారేంటి, సైన్ బోర్డులు పెట్టుకొని డబ్బులు వేస్ట్ చేయటం ఇవన్నీ ఎందుకు, జగనన్న నువ్వే నమ్మకం అని నేను అప్పుడే అన్నా. కానీ ఆ నమ్మకం నాకు కూడా తెలిసింది ఇప్పుడు, అదే నమ్మకం. సో ఇందాక రామన్న అన్నట్టు జగనన్న నవరత్నాలతో అందరినీ ఆదుకొని అన్ని పథకాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సంతృప్తిగా అందరికీ అందజేసే విధంగా ఇస్తా ఉన్నాడు. అలాగే టీడీపీ సూపర్ సిక్స్ కావచ్చు, బ భరోసా కావచ్చు, ఇవన్నీ. ఇక్కడ లాజిక్ ఒకరిని అడిగితే ఒక ఒక లాజిక్ చెప్పారు. ఆల్రెడీ ఇస్తున్నోడిని నమ్ముతారా, ఇస్తానన్నోడిని నమ్ముతారా అని. ఇస్తున్నోళ్ళని నమ్ముతారా, ఇస్తానన్నోళ్ళని నమ్ముతారా? ఇస్తున్నోళ్ళనే నమ్ముతారు. జగనన్న అందరికీ ప్రతి పేద కుటుంబానికి నేను తిరిగాను, ప్రతి పేద కుటుంబంలో వాళ్ళ గుండెల్లో చూశాను జగనన్న నిలబడి ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు ప్రతి ప్రతి బెనిఫిట్ వాళ్ళ ఇంటికి చేరే విధంగా జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడు మళ్ళీ మనం అందరం కలిసి వైఎస్ఆర్సిపి పార్టీని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే నెక్స్ట్ జరగబోయే అభివృద్ధి మన ఊహలకు కూడా అందదనేది నా అభిమతం. ఎందుకంటే ఆయనతో ఆయనతో నాకున్న అనుబంధం ఆయనతో ఉన్న అనుబంధం చాలా మంచి అనుబంధం. తన థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే చాలా చక్కగా ఉంటుంది. తన వే ఆఫ్ స్టైల్ కానీ, వర్కింగ్ స్టైల్ కానీ వర్కింగ్ స్టైల్ కానీ చాలా బ్యూటిఫుల్గా, చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అది ఒక్కొక్క రూపంలో అది వస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. టైం సెన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇన్ని భావాలున్న వ్యక్తి ప్రజల కోసం పాటుపడటం నేను కళ్ళారా చూశాను. నెక్స్ట్ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగనన్న రూపం, దాని అభివృద్ధి, మీరు అన్నారు కదా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా నిలబడటంలో ఎటువంటి సందేహం లేదని నేను సెలవు.